రామాయణ కథ వేదాంత దృష్టి నుంచి కూడా ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? లంక అంటే టెంపరరీ బాడీ అట, మన శరీరంలాగా. లంకలో ముగ్గురు అన్నతమ్ముళ్ళు ఉన్నారు, రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. మన ఒంట్లో కూడాను మూడు గుణాలున్నాయి, రజస్, తమస్ అండ్ సత్వగుణం. తమో గుణంకి అర్థం డల్ మైండ్, లేజినెస్, తినడం, పడుకోవటం, అచ్చు కుంభకర్ణులాగా. రజోగుణంలో there is constant anxiety, ego, ఏడవటం, ఏడిపించటం, అచ్చు రావణాసురుడిలాగా. మరి సత్వగుణం అంటే మనశ్శాంతిగా ఆనందంగా ఉండటం. ఎక్కడ సత్వగుణం ఉందో అక్కడ భక్తి ఉంటుంది, మన విభీషణుడిలాగా. ఎప్పుడైతే విభీషణుడు వాళ్ళ అన్నయ్యల మూర్ఖత్వాన్ని వదిలేసి భక్తితో రాముని శరణాగతి వేడుకున్నాడో అప్పుడే రాముడు లంకలోకి దిగి అక్కడున్న చెడుని సంహరించాడు. అలాగే ఎప్పుడైతే మన రజోతమో గుణాల్ని మనం వదిలేసి సత్వగుణంతో రాముడిని పట్టుకుంటామో తప్పకుండా చీకటితో నిండిపోయిన మన లంకని సువర్ణమయం చేస్తాడు ఆ రాముడు. రామాయణ కథని ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. అందుకే మన కోసం ఆ రాముడు ఆశీస్సులతో మన జెమినీ టీవీ శ్రీమద్ రామాయణ సీరియల్ తీసుకొచ్చింది. Monday to Saturday 6:30 PM. తప్పకుండా చూస్తారుగా. ఇట్లు హరిత చిట్ట.